హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ యువగళం నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే చెప్పిందండి. మనకి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు కూడా జారీ చేశారు. సో మనకు ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, ఈ పథకంలో ఎవరెవరికి వర్తిస్తుంది, ఎవరెవరు ఈ పథకం కింద ఎంత మొత్తంలో లబ్ధి పొందబోతున్నారు, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా నిరుద్యోగులు ఉంటే దయచేసి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం అనేది మనకు ప్రారంభిస్తుంది కాబట్టి వెంటనే ఈ యొక్క కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాల్సి వస్తుంది. సో ఈ యొక్క డాక్యుమెంట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా వీళ్ళు రెడీ చేసి పెట్టుకుంటే పథకం అనేది ప్రారంభించిన వెంటనే అప్లై చేసుకుని బెనిఫిట్ అనేది పొందొచ్చు. కాబట్టి దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్లో అందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా నిరుద్యోగ భృతిని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అందులో భాగంగానే అధికారంలోకి వచ్చింది మొదలుకొని నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేందుకు ముందడుగులైతే వేస్తూ వన్ బై వన్ అయితే ప్రతి స్కీమ్ను కూడా అయితే అమలు చేసేదానికి అధికారులకు ఆదేశాలు ఇస్తూ కొన్ని కొత్త విధి విధానాలను రూపొందిస్తూ పథకాలను అయితే అమలు చేసేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆల్రెడీ మనకు చెప్పినటువంటి మాట ప్రకారంగా పెన్షన్లను 7,000 రూపాయలైతే లాస్ట్ అంటే మనకు ఈ మంత్లో అయితే పంపిణీ చేసేశారు. అలాగే మనకు తర్వాత వచ్చేసి 4,000 రూపాయల పెన్షన్ అయితే పెంచడం జరిగింది. అలాగే దాని తర్వాత మనకు ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా మనకు రద్దు చేశారు. ఇందులో భాగంగానే మనకు ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ మహిళలకు సంబంధించి ఏదైతే ఉంటుందో ఆ స్కీమ్లో వచ్చేసి మనకు డేట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అయితే మనకు ఫిక్స్ చేసడమే కాదు, జీవో కూడా జారీ చేశారు. ఆగస్టు 15 నుంచి ఈ యొక్క ఫ్రీ బస్ స్కీమ్ అయితే అమలు చేస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా నిరుద్యోగులకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. సో ఆ యొక్క శుభవార్తను మనం పూర్తిగా కనుక చూసుకున్నట్లయితే, నిరుద్యోగ యువతకు ఆర్థిక సాయం అందించడానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యువనేస్తం పథకాన్ని అందించబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వనున్నారని, దీని ప్రకారం ప్రతి నిరుద్యోగికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వబడుతుందన్న వార్తలు ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. అయితే ఈ పథకం పొందాలంటే అర్హతలు ఏ విధంగా ఉన్నాయో చూసుకున్నట్లయితే, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మనకు యువనేస్తం పథకానికి సంబంధించినటువంటి నిరుద్యోగులందరూ కూడా ఈ పథకంలో భాగస్వాములు కావాలంటే మీ యొక్క వయసు అనేది 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉండాలి. కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా ఎవరైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ విద్యార్హత తప్పనిసరిగా ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఇంటర్మీడియట్ కానీ లేదా డిప్లొమా కానీ లేదా ఏదైనా గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ సర్టిఫికేట్ అనేది మీకు విద్యార్హత అనేది ఉండాలి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పౌరుడై ఉండాలి. అలాగే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డు కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. మీకు పాన్ కార్డ్ అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇవి కనుక మీకు లేకపోతే మీ యొక్క ఇప్పుడు వరకు చెప్పినటువంటి ప్రూఫ్స్లో మీకు ఇవి కనుక లేకపోతే వెంటనే మీరు రెడీ చేసుకోండి. అలాగే ఈ యొక్క నిరుద్యోగ భృతి కావాలనుకునే అభ్యర్థికి ఇతర మార్గాలలో నెలకు 10,000 కన్నా తక్కువ ఆదాయం అనేది ఉండాలి. అంటే మీరు ఎక్కడైనా సరే చిన్న చిన్న కంపెనీస్లో జాబ్ చేస్తున్నా, చిన్న చిన్న షాప్స్లో పనిచేస్తున్నా సరే మీ జీతం అనేది 10,000 కంటే ఎక్కువ ఉండకూడదన్నమాట. సో నెలకి 10,000 కంటే ఎక్కువ సంపాదించే వాళ్ళకి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అనర్హులవుతారు. ఇక మనకు ఆ అభ్యర్థి యొక్క కుటుంబం పట్టణ ప్రాంతంలో అయితే 1500 చదరపు అడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతాలలో అయితే 5 ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. అంతేకాదు అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారై ఉండకూడదు. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ అయితే వర్తించదనమాట, వారి పిల్లలకి సో వాళ్ళకి వర్తించదనమాట. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా మీ కుటుంబంలో పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎవరైనా ఉంటే, అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసి పదవీ విరమణ పొందిన తర్వాత వాళ్ళకి పెన్షన్ వస్తుందన్నమాట. సో అమౌంట్ తీసుకునే వాళ్ళు మీ కుటుంబంలో ఉంటే, అనగా మీ రేషన్ కార్డులో ఉంటే మీరు ఈ స్కీమ్కి అయితే అనర్హులవుతారు. అలాగే మనకు అభ్యర్థి మరి ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి నుండి లబ్ధి పొందకుండా ఉండాలి. అంటే ఇప్పుడు మనకు వాలంటీర్లు వస్తారు కదా, సో వాలంటీర్లకి నిరుద్యోగ భృతి రాదు. ఎందుకనంటే వాలంటీర్లని మనకి ఇంకా అయితే స్టార్ట్ చేయలేదు, కానీ వాలంటీర్ అయితే మనకు ఖచ్చితంగా అయితే కొనసాగిస్తామని చెప్తున్నారు. ఇన్ కేసు ఒకవేళ కొనసాగించిన వాలంటీర్లకైతే ఈ యొక్క నిరుద్యోగ భృతి వర్తించదు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వాళ్ళకి లబ్ధి అనేది చేకూరుతుంది కాబట్టి ఆల్రెడీ, కాబట్టి వాళ్ళకి రాదనమాట. ఇక అర్హులకు సంబంధించి మనకు కావాల్సినటువంటి వివరాలు కనుక చూసుకుంటే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. మీకు సంబంధించినటువంటి మీరు చదివిన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ అనేది మీకు ఉండాలి. అడ్రస్ ప్రూఫ్ అనేది మీకు ఖచ్చితంగా కావాలి కాబట్టి అడ్రస్ ప్రూఫ్ కింద మీకు ఆధార్ కార్డు కంపల్సరీ కాకుండా మీకు రేషన్ కార్డు అనేది మస్ట్ అండ్ should be అనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఆధార్తో పాటు ఈ యొక్క రేషన్ కార్డు కూడా మస్ట్ అండ్ should be ఉండాలి.
బ్యాంకు ఖాతా వివరాలు అయితే ఉండాలి. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నామని తెలియజేసే కుటుంబ ఆదాయ సమాచారం అంటే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. సో ఈ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఇవి రెండు కూడా మీరు ఇప్పటిదాకా మీకు లేకపోతే వెంటనే రెడీ చేసుకోండి సచివాలయంకి వెళ్ళి. అలాగే రేషన్ కార్డుతో సహా అయితే మనకు ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉండాలి. ఇవన్నీ కనుక మనం రెడీ చేసి పెట్టుకొని ఉంటే మనకు ఈ యొక్క నెలాఖరికంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి జీవో జారీ చేసి వెబ్సైట్ అయితే మనకు ఓపెన్ చేస్తుంది. సో ఇందులో మనకు ఆఫ్లైన్ ఆన్లైన్లో కూడా మనకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం అయితే కల్పిస్తున్నారనమాట. సో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే వస్తాయి. వాటిని కూడా మనకు ఫిల్ చేసి అప్లై చేసుకున్న తర్వాత మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ పథకమైనా సరే మనకు అమలు కావాలంటే రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. కాబట్టి అందులో భాగంగానే దీనికి కూడా మనకు వస్తారనమాట. అయితే దీనికి సంబంధించి మనం అప్లై చేసుకున్న తర్వాత మనకు ఒక రిప్లై వచ్చినట్టు ఒక రిసిప్ట్ అనేది వస్తుందన్నమాట. సో మనం అప్లై చేసిన ఫామ్ ఉంటుంది కదా, ఆ ఫామ్ తీసుకొని ఆ ఫామ్ మీద మనకు అప్లికేషన్ ఐడి అయితే ఉంటుంది. ఆ ఐడిని మనం జాగ్రత్తగా పెట్టుకొని దీనికోసం గ్రామ వార్డు సచివాలయాలలో ఆఫ్లైన్ ప్రాసెస్ కూడా అయితే అందుబాటులో అయితే ఉంచారనమాట. సో దీనిపైన మనకు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది విజయవంతం చేసిన తర్వాత ప్రతి నెల మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి మనకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతిని అయితే జమ చేస్తారు. ఏవైనా సమస్యలు లేదా సందేహాలు ఉన్నప్పుడు మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయినా ప్రభుత్వం అందించిన హెల్ప్ లైన్ నంబర్ లేదా సపోర్ట్ మెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. అప్లికేషన్ రిజెక్ట్ అయితే అప్లికెంట్ అందించిన డాక్యుమెంట్స్ మరియు సమాచారాన్ని పునః సమీక్షించవచ్చు. అయితే ఇదంతా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క యువనేస్తం పథకం కింద మనకు అమలు చేయబోయేటువంటి విధానంలో అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే. సో మీకు దాదాపు మీకు కనుక పిఎఫ్ కనుక వస్తే మీకు ఈ స్కీమ్ అయితే వర్తించదండి. సో పిఎఫ్ అనేది మీకు ఎవరికి వస్తుంది అలాంటి జాబ్ హోల్డర్స్కి అయితే, కంపెనీస్లో జాబ్ చేసే వాళ్ళకైతే సో వాళ్ళకి పిఎఫ్ వస్తుంది. కాబట్టి పిఎఫ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ యొక్క నిరుద్యోగ భృతి రాదనమాట. సో ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క రూల్స్ ప్రకారంగా అర్హత సాధిస్తారో అటువంటి వారికి మాత్రమే ఈ నిరుద్యోగ భృతి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు 3,000 రూపాయల చొప్పున ప్రతి నెల తీస్తుందన్నమాట. సో సంవత్సరానికి వచ్చేసి 36,000 రూపాయల చొప్పున అయితే నిరుద్యోగులందరికీ కూడా ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ సంబంధించి నిరుద్యోగ భృతి పథకం కింద సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ రెడీ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.